వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీల బృందం లోక్సభ పక్ష నేత మిథున్ రెడ్డి గారి దగ్గర నుంచి, నెక్స్ట్ వైవి సుబ్బారెడ్డి గారు, అయోధ్య రామిరెడ్డి గారి దగ్గర నుండి, గొల్ల బాబురావు గారు, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, మేడ రఘునాథ్ రెడ్డి గారు అండ్ ఎంపీలు, లోక్సభ ఎంపీలకు సంబంధించి గురుమూర్తి గారు ప్లస్ తనూజ రాణి గారు, ఈ ఎంపీల బృందం ఈరోజు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలిసి ఒక మూడు కీలక అంశాల మీద రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ మూడు కీలక అంశాలు యూట్యూబ్ ఛానల్స్, కంటెంట్ క్రియేటర్స్ వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి పన్ను భారం, దాని నుంచి ఉపశమనం కల్పించమని అడగడం, రిటైర్డ్ ప్రైవేట్ బ్యాంకు ఉద్యోగుల సమస్యను పరిష్కరించమని చెప్పి అడగడం, తిరుపతి స్మార్ట్ సిటీకి పెండింగ్ నిధులు విడుదల చేయమని చెప్పి అడగడం. ఈ మూడు ప్రధాన అంశాల మీద రిప్రజెంటేషన్ ఇచ్చారు. యూట్యూబ్ ఛానల్స్, కంటెంట్ క్రియేటర్లు చాలా ఎక్కువగా ఆర్థిక భారాన్ని ఎదుర్కొంటున్నారు అని, మరోవైపు ఇప్పుడు అమల్లో ఉన్న పన్ను విధానం కారణంగా వాళ్ళకు వచ్చే ఆదాయంలో ఏమీ మిగలకుండా పోతుంది అని, కంటెంట్ సిద్ధం చేయడానికి అవసరమయ్యే వ్యయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ వాళ్ళకు తడిసి మోపెడవుతున్నాయి అని, దేశంలో లక్షలాది యువ క్రియేటర్లు ఈ పరిస్థితుల వల్ల నష్టపోతున్నారు అని, చిన్న మధ్యస్థాయి కంటెంట్ క్రియేటర్లను ఆదుకునే విధంగా వెసులుబాటు కల్పించాలి, ఆ మేరకు చర్యలు తీసుకోండి అని చెప్పి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రికి విన్నవించినటువంటి ఎంపీల బృందం మరోవైపు పెరుగుతున్న ఖర్చులను దృష్టిలో ఉంచుకొని ప్రైవేట్ బ్యాంకు పెన్షనర్ల జీవన ప్రమాణాలు దిగజారకుండా ఉండేందుకని రిటైర్డ్ ఉద్యోగులకు హండ్రెడ్ పర్సెంట్ డిఆర్ ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఎంపీల ఆర్థిక మంత్రికి విజ్ఞప్తి చేశారు. యూనిఫామ్ ఎక్స్గ్రేషియా విధానాన్ని అమలు చేయాలని చెప్పి కోరి పెన్షన్ చెల్లింపులు, ఎక్స్గ్రేషియా ప్రయోజనాలకి సంబంధించి ఫిర్యాదుల పరిష్కారానికి ప్రత్యేకమైన వ్యవస్థ ఏర్పాటు చేయాలని కూడా కేంద్ర ఆర్థిక మంత్రిని కోరారు. అండ్ స్మార్ట్ సిటీ మిషన్లో భాగంగా తిరుపతి నగరానికి మంజూరైన మ్యాచింగ్ గ్రాంట్ చెల్లించలేకపోవడం వలన విడుదల కాని నిధులు తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ప్రత్యేక నిధులుగా పరిగణించి విడుదల చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా వెనకబడి ఉన్నందువలన చెల్లించాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ చెల్లించలేని పరిస్థితి ఉంది అని కేంద్ర ఆర్థిక మంత్రికి వైసీపీ ఎంపీల బృందం వివరించింది. నిధులు అందకపోవడంతో తిరుపతి స్మార్ట్ సిటీ ప్రాజెక్టులు నిలిచిపోయాయని, ప్రజల రోజువారీ సేవలు ప్రభావితం కాకుండా ఉండేందుకు ఈ పెండింగ్ గ్రాంటును వెంటనే ప్రత్యేక నిధుల రూపంలో విడుదల చేసేలా చర్యలు తీసుకోవాలి అని చెప్పి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిని వైసీపీ ఎంపీల బృందం అయితే అభ్యర్థించింది.